రెడ్డి గారు, ఎస్, కాసేపట్లో కోపల్లి జయకర్ బాబు గారు కూడా రాజకీయ విశ్లేషకులు మనతో జాయిన్ అవుతారు. ముందుగా ఆంజనేయ రెడ్డి గారు మీతో స్టార్ట్ చేద్దాం. సో అంటే అభివృద్ధి చెందిన దేశం, అభివృద్ధి చెందిన రాష్ట్రాలను పదే పదే చెప్పుకుంటూ ఉంటాం. అసలైన అభివృద్ధి అంటే ఖచ్చితంగా గిరిజన గ్రామాల అభివృద్ధి జరిగితేనే అసలైన అభివృద్ధి పరిపక్వత వస్తుందేమో. సో ఓవరాల్గా ఈ రెండు రోజుల పర్యటనకు సంబంధించి మీరేం చెప్తారు?
అందరికీ నమస్కారం అండి. చర్చలో పాల్గొంటున్న అందరికి కూడా నమస్కారాలు. పవన్ కళ్యాణ్ గారిని చూసినప్పుడు ఆయన మాటలు చెప్పడమే కాదు, హామీలు ఇవ్వడమే కాదు, పని చేస్తున్నట్టుగా కనిపించడమే కాదు, పని చేయాలి అని ఒక చిత్తశుద్ధితోటి వారు ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ శాఖల మంత్రిగా, పర్యావరణానికి సంబంధించిన మంత్రిగా వారు నిత్యము ప్రజల మధ్యలో ఉంటున్నారు, ప్రజల కోసం పనిచేస్తున్నారు. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఈరోజు అనేక, మీరు చెప్పారు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి అనేక ఈ యొక్క గిరిజన గ్రామాల అభివృద్ధికి నోచుకోలేదు. స్వయంగా పవన్ కళ్యాణ్ గారు గిరిజనుల మధ్య నృత్యం చేస్తూ వారిలో ఒక ఆహ్లాదకరమైన వాతావరణం, వారిలో ఒక విశ్వాసము, ఈ రాష్ట్రంలో ఈరోజు నాయకత్వం మాతో నిలబడడానికి సిద్ధంగా ఉంది, మా సమస్యలు పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నారు అనే ఒక సందేశం ఏదైతే ఉందో ఇద్దరు రాష్ట్ర వ్యాప్తంగా వెళ్తుంది. ఇది ఒక మంచి పరిణామం. సమాజంలో పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే ఉన్నారో వాళ్ళని అందరితో సమానంగా అభివృద్ధిలో భాగస్వామ్యులు చేయడమే కాకుండా వారి అభివృద్ధి కూడా సాధించడం ఏదైతే ఉందో అది నిజమైన ప్రజాస్వామ్యం, నిజమైన అభివృద్ధి అవుతుంది.
ఎస్
అందుకనే అంత్యోదయ కార్యక్రమం మనం అనేక సందర్భాల్లో వాజ్పేయి గారి దగ్గర నుంచి ఉంటున్నాం. అంత్యోదయ అంటే సమాజంలో అట్టడుగు ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి అభివృద్ధి ప్రారంభించబడాలా, అభివృద్ధి కార్యక్రమం ప్రారంభించబడాలా. వారు కూడా ఈ సమాజంలో మేము సమాన భాగస్వామ్యులము, ఈ సమాజం మమ్మల్ని విస్మరించడం లేదు, ఈ సమాజం మమ్మల్ని గౌరవిస్తుంది, మా కోసం పనిచేస్తుందనే విశ్వాసం కల్పించడం ఏదైతే ఉందో అది ప్రజాస్వామ్యంలో చాలా అవసరం, దేశం యొక్క సమగ్రత కూడా చాలా ముఖ్యం. మీరు చెప్పారు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉప ముఖ్యమంత్రి, వారికి అన్ని అందుబాటులో ఉంటాయి, ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు వారికి అందుబాటులో ఉన్నారు, వారి యొక్క ఆలోచన విధానాన్ని అమలు చేసే అవకాశం ఉంటుంది, అమలు చేస్తున్నారు కూడా. ఈరోజు మా నెల్లూరులో కూడా అనేక మంది గిరిజనుల కోసము వెన్నెలకంటి రాఘవయ్య గారని వారికి ఆ పద్మభూషణ్ కూడా ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పద్మభూషణ్ ఇచ్చారు.
ఎస్ అవును.
వారు బ్రాహ్మణ్ కుటుంబం నుంచి, బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన ఒక ధనవంతులైన కుటుంబం నుంచి వచ్చారు ఆయన. ఆయన మద్రాస్ ప్రెసిడెన్సీలో ఆ టంగుటూరి ప్రకాశం పంతులు గారి క్యాబినెట్ లో వారు ఆ అసెంబ్లీ సెక్రటరీ గారు పనిచేశారు, రెండు సార్లు శాసనసభకు ఎన్నికయ్యారు. వారు మొత్తము జీవితం అంతా గిరిజనుల అభివృద్ధి కోసము, వారి అభివృద్ధి కోసము. అందుకనే నెల్లూరు జిల్లాలో గిరిజనులు గుర్తొస్తే వెన్నెలకంటి రాఘవయ్య గారు గుర్తొస్తారు. వారు అంత గొప్ప కుటుంబం నుంచి వచ్చినప్పటికి కూడా గిరిజనుల కోసం తన జీవితం సర్వస్వం త్యాగం చేశారు. అదేవిధంగా నెల్లూరులో ఏనుగు పట్టాభిరామరెడ్డి గారని, ఏనుగు సుందరరామరెడ్డి గారని వాళ్ళిద్దరూ కూడా పెద్ద పెద్ద ధనవంతమైన కుటుంబాల నుంచి వచ్చారు. వారి జీవితం అంతా కూడా ఎస్సీ ఎస్టీల కోసం పనిచేశారు. ఎస్సీల కోసం ప్రత్యేకంగా హాస్టల్ నడిపారు. వారు సొంత ఆ నిధుల నుంచి ఖర్చులు పెట్టారు, వారు సొంతంగా ఖర్చు పెట్టుకున్నారు. ఆ హాస్టల్లో చదివి పెద్ద అయిన వాళ్ళు ఐపీఎస్ ఆఫీసర్లు, గ్రూప్ వన్ ఆఫీసర్లు అనేక మంది వారి ద్వారా ఎస్సీ ఎస్టీలు సమాజంలో ఒక ఉన్నతమైన పొజిషన్ సాధించిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి అనేక మంది దేశంలో ఈరోజు ఎస్సీ ఎస్టీల కోసం పనిచేస్తున్నారు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతుందో ఒక ప్రభుత్వ ప్రతినిధిగా, ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా వారు చాలా చిత్తశుద్ధితోటి ఈరోజు పనిచేస్తున్నారు, చాలా విశ్వాసంతో పనిచేస్తున్నారు. వారు ఎన్నికల ముందు చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు జరపడం కోసం సహజంగా రాజకీయ నాయకులు మర్చిపోతుంటారు.
అవును.
సహజంగా రాజకీయ నాయకులు పెద్దగా గిరిజన ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళతోటి మమేకం కావడం సమస్య ఏమిటంటే కొన్ని ప్రాంతాల్లో సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుంది, కొన్ని ప్రాంతాల్లో సమస్యలు ఉన్నాయి. ఎందుకని చాలా మంది రాజకీయ నాయకులు అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇవేవి పరిగణలోకి తీసుకోకుండా నేను ఇచ్చిన మాటలకు నిలబెట్టుకోవాలా, ఈ సమాజంలో గిరిజనులు కూడా సమాన భాగస్వాములు కావాలా, దేశ అభివృద్ధిలో, దేశం యొక్క రిసోర్సెస్ లో గిరిజనులకు కూడా ప్రధాన పాత్ర ఉండాలా, అందరూ కూడా సమానంగా ఉండాలనే ఒక ఉన్నతమైన ఆశయంతో పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు. నిజంగా కూడా చాలా సంతోషకరమైన విషయం. వారు నిరంతరం పనిచేస్తున్నారు. వారు ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా ప్రజల కోసం, రాష్ట్రం కోసం కేంద్రంతో ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతున్నారు.
ఎస్.
ఈ మధ్య మనం చూసాం జల్ జీవన్ మిషన్, ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు ఇచ్చే కార్యక్రమంలో డెబ్బై వేల కోట్లకు పైగా మాకు ఇవ్వమని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తున్నారు. దానికి సంబంధించిన నివేదికలు పంపిస్తున్నారు.
అవును.
సమాజంలో ప్రజలకి మంచి నీరు, పరిశుభ్రమైన స్వచ్ఛమైన నీరు అందించడం వల్ల అనేక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అనేక అనా అనారోగ్యాలకు ఫుల్ స్టాప్ పెట్టినట్టు అవుతుంది. దేశం మన దేశంలో పరిశుభ్రమైన స్వచ్ఛమైన నీరు అందకన్నందువల్ల అనేక ఆరోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి.
డెఫినెట్గా డెఫినెట్గా అందరికి మళ్ళీ వస్తారు.
కాబట్టి పవన్ కళ్యాణ్ గారు దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేస్తున్నారు.
ఎస్, డెఫినెట్గా ఆంజనేయ రెడ్డి గారు, ఎందుకంటే మీరు చెప్పినట్టుగా డెబ్బై ఐదు ఏళ్ళని ఇంకా తాగేందుకు కూడా నీరు లేని గ్రామాలు అంటే చాలా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి.
వారిని మనం అందరం కూడా అభినందించాలి.
ఇప్పుడు దానికి అడుగు పడుతుంది.